యునో ఆడేందుకు కనీసం ఇద్దరు ఆటగాళ్లు అవసరం. కానీ ఎక్కువ మంది ఉంటే ఆట ఇంకా బాగుంటుంది. ప్రతి ఆటగాడికి 7 కార్డులు పంచండి. మిగిలిన కార్డులను టేబుల్ మధ్యలో ముఖం కిందగా ఉంచండి. ఇది డ్రా కుప్ప. డ్రా పైల్ నుండి మొదటి కార్డును తిప్పి దాని పక్కన ఉంచండి. ఇది ప్లే పైల్. మొదటి ఆటగాడు ప్లే పైల్పై ఉన్న కార్డుకు రంగు, సంఖ్య లేదా రకంగా సరిపడే కార్డును వేయాలి. ఒక ఆటగాడు ఏదైనా కారణంగా రంగును మార్చాలనుకుంటే వారు వైల్డ్ కార్డ్ ఉపయోగించి కొత్త రంగును ఎంచుకోవాలి. ఆటగాడు తన కార్డుల్లో ఏదీ వేయలేకపోతే డ్రా పైల్ నుండి ఒక కార్డు తీసుకోవాలి. తీసుకున్న కార్డు ప్లే పైల్పై ఉన్న కార్డుకు రంగు, సంఖ్య లేదా రకంగా సరిపోతే దాన్ని వేయవచ్చు. అలా కాకపోతే తదుపరి ఆటగాడి వంతు వస్తుంది. ఒక ఆటగాడికి ఒక్క కార్డు మాత్రమే మిగిలినప్పుడు ఇంకెవ్వరూ గమనించేలోపు వారు యునో అని అరవాలి. ఇంకొకరు యునో అని ముందుగా చెప్పితే వారు డ్రాపై నుండి 2 కార్డులు తీసుకోవాలి. తన కార్డులన్నింటినీ ముందుగా వదిలేసిన ఆటగాడే విజేత. మీకు అనేక రకాల కార్డులు కనిపిస్తాయి. స్కిప్ కార్డు అంటే తదుపరి ఆటగాడు తన వంతు కోల్పోతాడు. రివర్స్ కార్డు ఆట దిశను మార్చుతుంది. డ్రా 2 కార్డు వల్ల తదుపరి ఆటగాడు 2 కార్డులు తీసుకుని తన వంతు కోల్పోవాలి. డ్రా 4 కార్డు వల్ల 4 కార్డులు తీసుకోవాలి. ఇది వైల్డ్ కార్డుగా కూడా పనిచేస్తుంది. ఈ కార్డులు ఆటను మరింత సరదాగా మారుస్తాయి.